హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ డ్రెస్ వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను ఈ మోడల్. ఇప్పుడు ఈ మోడల్ హ్యాండ్స్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ఫస్ట్ అయితే ఈ హ్యాండ్ మోడల్ చూడగానే అమ్మో ఇది ఎంత కష్టమో స్టిచ్ చేయడం అని అనుకుంటారు. కొంచెం కుట్టడం ఐడియా ఉన్న వాళ్ళైతే ఇది ఈజీగా కుట్టేయగలుగుతారు. నేను ఫస్ట్లో అలాగే అనుకున్నాను, ఈ మోడల్ హ్యాండ్స్ కుట్టడం అంటే కొంచెం కష్టమే అవుతుందని. కానీ వన్స్ ఒకసారి కుట్టిన తర్వాత ఇంత ఈజీనా అనిపించింది. మరి మీరు కూడా ఇలాంటి హ్యాండ్స్ డిజైన్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ఫ్రాక్ కలర్ అయితే ఎంత బాగుందో కదా. ఈ ఫ్రాక్ వచ్చేసి 4, 5, 6 ఇయర్స్ బేబీ వరకు సెట్ అవుతుంది ఈ ఫ్రాక్. జస్ట్ 3 మీటర్స్లోనే ఈ డ్రెస్ అనేది డిజైన్ చేశాను. కిందికి ఇలా కుచ్చులు కూడా పెట్టానండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోతున్నాయి కదా కిందికి ఇలా కుచ్చులు పెట్టడం అనేది. అయితే ఫస్ట్ ఫస్ట్ ఈ హ్యాండ్స్ కుడుతున్నాను కదా, అది సక్సెస్ అవుతుందో లేదో అని చెప్పేసి నేను ముందుగా వేరే క్లాత్ పైన అయితే ట్రై చేశానండి. దానిపైన సెట్ అయిన తర్వాతనే దీనిపైన స్టిచ్ చేశాను. ఎప్పుడు ఏదో ఒక మోడల్ ట్రెండింగ్లోకి వస్తూనే ఉంటుంది. స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఏ మోడల్నైనా ఒక్కసారి చూస్తే చాలు ఈజీగా కుట్టేస్తారు. ఏదైనా మోడల్ పెట్టి కుట్టిన తర్వాత కొన్ని కొన్ని డ్రెస్సెస్ చూస్తే చాలా ముద్దుగా అనిపిస్తాయి. అలా అని చెప్పి ప్రతి మోడల్ని మనం ట్రై చేయడానికి ఇష్టపడం, అదే మనం వేసుకోవడానికి ఇష్టపడం. కానీ మన టైలర్స్కి ఎలా ఉంటుందంటే ఏదైనా మోడల్ చూసినప్పుడు అది మనం వేసుకున్నా వేసుకోకున్నా ఆ మోడల్ మనకు కుట్టడానికి వస్తుందా లేదా, ట్రై చేస్తే బాగుండు అనిపిస్తుంది. సో నాకు అలానే అనిపించింది ఈ మోడల్ హ్యాండ్స్ ఎప్పుడెప్పుడు కుడతానా అని. అయితే ఈ డ్రెస్ ఇచ్చిన వాళ్ళు ఇలాంటి హ్యాండ్స్ కుట్టమని అయితే నాకు చెప్పలేదు. బట్ ఇలా బాగుంటుంది కుట్టనా, నేనే అడిగి మరీ కుడుతున్నాను. ఏంటి ఇక్కడ హ్యాండ్స్కి బ్లూ కలర్ క్లాత్ కనిపిస్తుందని కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఆగండి ఆగండి, చెప్పే వరకు కొంచెం వెయిట్ చేయండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ నేను ముందుగా దాన్ని ఉన్న క్లాత్ని ట్రై చేయకుండా ఇలా వేరే క్లాత్ని తీసుకొచ్చి ఇలా ట్రై చేసి చూసాను అనమాట. ముందుగా అసలు హ్యాండ్స్ కుట్టడం ఫస్ట్ టైము, మరి సెట్ అవుతుందో లేదో ముందుగానే ఇందులో ఉన్న క్లాత్ని అంతా కట్ చేసి కుట్టిన తర్వాత అది ఫెయిల్ అయింది అనుకోండి, అసలే క్లాత్ 3 మీటర్స్ క్లాత్. నేను ముందుగానే ఈ హ్యాండ్స్ అనేది కుట్టేస్తే ఆ కుట్టిన తర్వాత అవి సెట్ అయితే ఓకే, సెట్ కాకపోతే సో ఎందుకు వచ్చిన రిస్క్ అని ముందుగా నా దగ్గర వేరే ఎక్స్ట్రా క్లాత్లు ఎలాగో ఉంటాయి మన దగ్గర, ఆ ఎక్స్ట్రా క్లాత్ తోటి ఫస్ట్ కొంచెం ట్రయల్ చేశాను, అది బాగా వచ్చింది. ఆ తర్వాత దీన్ని విప్పేసి మళ్ళీ నేను ఆ క్లాత్ తోటి కుట్టేశాను అన్నమాట. మీరు కూడా నాలాగా ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే ఫస్ట్ వేస్ట్ క్లాత్ ట్రై చేయండి. ఫస్ట్ ఫస్టే మంచి క్లాత్ ట్రై చేసామనుకోండి, అది ఫెయిల్ అయితే మళ్ళీ ఆ క్లాత్ కోసం, అంటే క్లాత్ ఎక్కువగా ఉంటే మీ ఇష్టం రండి. నాకు ఇక్కడ 3 మీటర్సే ఉంది కాబట్టి నేను ఆ 3 మీటర్స్లోనే డ్రెస్ మొత్తం కంప్లీట్ చేయాలి కాబట్టి నేను ఇలా చేశాను. సో ఇంకా మీ ఇష్టం. అయినా ఎందుకు వచ్చినా బాగా చెప్పండి, వేస్ట్ క్లాత్లు ఎలాగో ఉంటాయి కదా, దాని మీద కొంచెం ట్రయల్ చేసిన తర్వాత కుట్టుకుంటే బెటర్ కదండి, క్లాత్ సేవ్ అవుతుంది కదా. సో ఇక్కడ నేను అది సెట్ అయింది కదా అని చెప్పేసి ఇప్పుడు ఆ పింక్ కలర్ క్లాత్ని కావాల్సిన కొలతలు అయితే తీసుకుంటున్నాను. ఈ స్కేల్ వచ్చేసి 12 ఇంచెస్ పొడవు ఉంటుందండి. ఆ 12 ఇంచెస్కి ఇంకొక 3 ఇంచెస్ పొడవు ఎక్కువగానే తీసుకున్నాను. అండ్ అడ్డంలో వచ్చేసి 11 ఇంచెస్ పొడవు వెడల్పు తీసుకున్నానండి. మీకు ఈ వీడియోలో నేను స్కేల్ పెట్టిన విధానం చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మీకు చిన్న డౌట్ రావచ్చు, క్లాత్ కరెక్ట్గా డబ్బా షేప్ కాకుండా ఒక సైడ్ కొంచెం తక్కువ ఉంటుందండి. అలా ఎందుకు కట్ చేశానంటే ఆ తక్కువ ఉన్నది షోల్డర్ వైపు రానిచ్చేలాగా, ఎక్కువ ఉన్నది హ్యాండ్ కిందికి రానిచ్చేలాగా కుడదామనేసి నేను అలా తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే ఇటు సైడ్ అటు సైడ్ సేమ్ తీసుకుంటే నాకేంటో షోల్డర్ జారుతున్నట్టుగా అనిపించింది. సో షోల్డర్ వైపు కొంచెం తక్కువ క్లాత్ తీసుకున్నాను. సో నేను స్కేల్ కంటే కొంచెం పొడవు అంటే ఒక మేబీ 15-16 ఇంచెస్ వరకు అయితే హైట్లో ఈ క్లాత్ తీసుకున్నాను.
మనం ఎంత పొడవు అయితే తీసుకున్నామో అటు ఇటు ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టేసి పెట్టుకొని ఆ తర్వాత మనం ఇటు సైడు అటు సైడు కుచ్చులు పెట్టేసుకుంటే సరిపోతుందండి. మీకు ఈ వీడియోలో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది నేను చెప్పిన దానికంటే. నేను మొబైల్ని ట్రైపాడ్కి పెట్టి అది మిషన్కి సెట్ చేశాను ట్రైపాడ్ను.
కూడా.
సో అది కుడుతున్నప్పుడు షేక్ అవుతుంది, నేను అది చూసుకోలేదండి ముందుగా, లాస్ట్లో చూసుకున్నాను కుట్టడం అంతా అయిన తర్వాత. సో ఇంకేం చేసేది ఉంది, చేసేది ఏమీ లేక అది అలాగే పెట్టేస్తున్నాను వీడియో కూడా. మీకు ఈ వీడియోను ఈ మాత్రం ప్రజెంటేషన్ చేయడానికి కూడా ముప్పు తిప్పులు పడుతున్నాను. అసలు వీడియో తీయడం ఇంకా పర్ఫెక్ట్గా ఎప్పుడు నేర్చుకుంటానో ఏమో. ఇప్పటికీ కూడా వీడియో తీయాలంటే నాకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ ట్రైపాడ్కి పెట్టడము, ట్రైపాడ్ని మళ్ళీ ఎలాగో ఎక్కడనో ఒకడ సెట్ చేసుకోవడము కుట్టే దగ్గర చాలా కష్టమైపోతుంది. మీకు చూడడానికైతే చాలా సింపుల్గా వీడియోలో ఇలా కుట్టేస్తుంది ఇలా పెట్టేస్తుంది అన్నట్టుగా ఉంది, కానీ వీడియో తీయడానికి మాత్రం చాలా కష్టపడుతున్నానండి. అసలు ఇలా కుట్టుకుంటూ అలా వీడియో తీయాలంటే మాత్రం అసలు చెప్పాలంటే వర్క్ స్లోగా ఉంటుంది, స్టిచ్చింగ్ వర్క్ అనేది స్లో అయిపోతుంది. బట్ ఏంటంటే నాకు ఇలా చెప్పడం ఇష్టం కాబట్టి, ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఇలా చేయగలుగుతున్నాను ఏ మాత్రమైనా కూడా. ప్రతిసారి వీడియో తీయడానికి మన పక్కన ఎవ్వరు ఉండరండి, ఎప్పుడో ఒకసారి పిల్లలైతే హెల్ప్ చేస్తారు, కానీ ప్రతిసారి ఉండరు కదండి. సో మనమే ఓన్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా కుడుతున్నప్పుడు వీడియో తీయాలంటే మాత్రం ఆ మిషన్కైనా ఏదైనా టేబుల్కైనా ట్రైపాడ్ని సెట్ చేసి ఆ ట్రైపాడ్కి మొబైల్ పెట్టి తీస్తుంటాను అన్నమాట. కానీ చాలా కష్టంగానే తీస్తున్నాను, కానీ కష్టమైన ఇష్టంతో చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రమైనా చేయగలుగుతున్నాను. సో ఇంత కష్టపడుతున్న నాకు ప్లీజ్ మీరు కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వండి. నా వీడియోస్ కనుక కొంచెం నచ్చినా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుద్ది అనుకున్నా కూడా షేర్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అది మాత్రం మర్చిపోవద్దు. ఇంత చూసి కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ బ్లౌజ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే అయిపోయానండి. బ్లౌజ్ అంటున్నానంటే ఫ్రాక్ కదా మనం కుట్టేది. సో ఈ ఫ్రాక్కి హ్యాండ్ మోడల్ అయితే కుట్టేశాను మీతో ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. అండ్ ఇలా కుట్టిన తర్వాత మనం ఫ్రాక్ పైనుంచి వేస్తాం కదా పిల్లలకి, సో బ్యాక్ ఓపెన్ ఉంటే బాగుండు, ఉక్సులు కుడితే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ బ్యాక్ సైడ్ స్ట్రేట్గా కట్ చేసేసి ఉక్సులు కాజాలు కుట్టానండి. వాళ్ళకు పిల్లలకి ఫ్రీగా వేసుకోవడానికి ఉండాలి కదా. నెక్ కొంచెం బ్రాడ్గానే ఉంటుంది, వేసుకోవచ్చు, కానీ ఎంతైనా పిల్లలకి కంఫర్ట్గా ఉంటే బ్యాక్ ఉక్స్ పెడితేనే బ్యాక్ ఉక్స్ అయినా పర్లేదు, జిబ్ అయినా పర్లేదు.
అలాగే చిన్నపిల్లల డ్రెస్లకి బ్యాక్ సైడ్ నడుం దగ్గర కంపల్సరీ డోరీస్ పెట్టాలండి. అవి పెడితేనే వాళ్ళకి అక్కడ బ్యాక్ ఫిట్టింగ్ ఉంటుంది. మనం ఫిక్స్గా కుట్టలేం కదండి, పెద్దవాళ్ళకి కుట్టినట్టుగా లూజ్గానే కుడతాం పిల్లలకి. అలా లూజ్గా ఉన్నప్పుడు వాళ్ళకి నడుముకై కట్టుకోవడానికి బాగుంటుంది.